రైతు భరోసా విధి విధానాలను నేడు రాష్ట్ర మంత్రివర్గం ఖరారు చేయనుంది. భూమి లేని పేదలకు భృతి, కొత్త రేషన్ కార్డులు, సన్నబియ్యం పంపిణీపై కేబినెట్ చర్చించనున్నట్లు సమాచారం. Tourism, clean and green policy, సాగునీటి సంఘాల పునరుద్ధరణపై నిర్ణయం తీసుకునే అవకాశం ఉంది. కొత్త రేషన్ కార్డులు, ఇటీవల చేపట్టిన సమగ్ర కులగణన, రాష్ట్రంలో సాగునీటి సంఘాల పునరుద్ధరణపై మంత్రిమండలి చర్చించనుంది.
రాష్ట్ర మంత్రివర్గం పలు అంశాలపై నేడు కీలక నిర్ణయాలు తీసుకోనుంది. సాయంత్రం నాలుగు గంటలకు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అధ్యక్షతన సచివాలయంలో కేబినెట్ సమావేశం జరగనుంది. గత నెల ముప్పైనే మంత్రిమండలి భేటీ నిర్వహించేందుకు ఏర్పాట్లు చేసినప్పటికీ మాజీ ప్రధాని మన్మోహన్ సింగ్ మరణించినందున వాయిదా పడింది. రైతు భరోసా విధి విధానాలు, అర్హతలు నేడు ఖరారు కానున్నాయి. సుదీర్ఘ సంప్రదింపులు, చర్చల అనంతరం రైతు భరోసాపై కేబినెట్ సబ్ కమిటీ నిన్న సీఎం రేవంత్ రెడ్డికి నివేదిక సమర్పించింది. ఇవాళ మంత్రివర్గంలో చర్చించి తుది నిర్ణయం తీసుకోనున్నారు. పంట వేసిన వారందరికీ రైతు భరోసా ఇవ్వాలని, ఆదాయ పన్ను చెల్లింపు, ఎకరాల పరిమితి ఉండొద్దని మంత్రివర్గ ఉపసంఘం సూచించింది. రేపటి నుంచి దరఖాస్తులు స్వీకరించాలని సిఫార్సు చేసింది. అయితే ఒకేసారి ఏడు వేల ఐదు వందల రూపాయలు ఇవ్వాలా లేక ముందుగా ఆరు వేలు ఇచ్చి క్రమంగా పెంచాలా అనే అంశంపై ఇవాళ కేబినెట్ నిర్ణయం తీసుకోనుంది. భూమి లేని పేదలకు భృతిపై ఇవాళ కేబినెట్ చర్చించనుంది. రైతు కూలీలకు ఏడాదికి పన్నెండు వేల రూపాయలు ఇవ్వాలని ప్రభుత్వం భావిస్తోంది. కొత్త రేషన్ కార్డుల జారీపై కూడా మంత్రిమండలిలో చర్చ జరిగే అవకాశముంది. కొత్త రేషన్ కార్డులకు ఆదాయ పరిమితి, దరఖాస్తుల స్వీకరణతో పాటు సన్నబియ్యం పంపిణీపై కూడా నిర్ణయాలు తీసుకోవచ్చని సమాచారం. రాష్ట్రంలో ప్రస్తుతం ఎనభై తొమ్మిది లక్షల తొంభై ఆరు వేల రేషన్ కార్డులు, దాదాపు రెండు కోట్ల ఎనభై ఒక్క లక్షల లబ్ధిదారులు ఉండగా సుమారు కోటి డెబ్బై లక్షల సన్నబియ్యం అవసరమని అంచనా. ఇందిరమ్మ ఇళ్ల నిర్మాణం కోసం లబ్ధిదారులకు సబ్సిడీ రేట్లతో ఇసుక, సిమెంటు, స్టీలు సరఫరా చేయాలన్న ప్రతిపాదనపై కేబినెట్ చర్చించనున్నట్లు సమాచారం. రాష్ట్ర వ్యాప్తంగా చేపట్టిన ఇంటింటి సమగ్ర కుటుంబ సర్వేను కేబినెట్ పరిశీలించనుంది. సర్వేలో తేలిన అంశాలపై చర్చించి ఆమోదించే అవకాశమున్నట్లు సమాచారం. స్థానిక సంస్థల్లో బీసీ రిజర్వేషన్ల ఖరారు కోసం ఏర్పాటైన డెడికేటెడ్ కమిషన్కు సర్వే గణాంకాలు ఇచ్చేందుకు కేబినెట్ గ్రీన్ సిగ్నల్ ఇచ్చే అవకాశం ఉంది. విద్యుత్ కొనుగోళ్లపై కమిషన్ ఇచ్చిన నివేదిక ఎస్సీ వర్గీకరణ కమిషన్పై కూడా చర్చించే అవకాశం ఉంది. యాదగిరిగుట్ట దేవాలయానికి టీటీడీ తరహాలో ప్రత్యేక బోర్డు ఏర్పాటుపై మంత్రిమండలి నిర్ణయం తీసుకునే అవకాశం ఉంది. యాదగిరిగుట్ట ఆలయానికి ఇరవై మందితో పాలక మండలి ఏర్పాటు చేయాలని ప్రభుత్వం భావిస్తోంది. నూతన టూరిజం పాలసీపై కేబినెట్ ఆమోదముద్ర వేసే అవకాశం ఉంది. కొత్త టూరిజం పాలసీపై ఇటీవల అసెంబ్లీలోనూ చర్చించారు. క్లీన్ అండ్ గ్రీన్ ఎనర్జీ పాలసీపై కూడా కేబినెట్ నిర్ణయం తీసుకోవచ్చు. రాష్ట్రంలో సాగునీటి సంఘాల పునరుద్ధరణపై కూడా మంత్రివర్గం నిర్ణయం తీసుకునే అవకాశం ఉంది.